A P C M Chandrababu Naidu సోదరుడు ramamurthy Naidu ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీంతో చంద్రబాబు మహారాష్ట్ర పర్యటనను రద్దు చేసుకున్నారు. మధ్యాహ్నం ఆయన హైదరాబాద్ చేరుకోనున్నారు. చిన్నాన్న ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా మంత్రి లోకేష్ అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని హైదరాబాద్ చేరుకున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు ramamurthy Naidu ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీంతో చంద్రబాబు మహారాష్ట్ర పర్యటనను రద్దు చేసుకున్నారు. మధ్యాహ్నం ఆయన హైదరాబాద్ చేరుకోనున్నారు. చిన్నాన్న ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా మంత్రి లోకేష్ అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని హైదరాబాద్ చేరుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు ramamurthy Naidu ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు ramamurthy Naidu ఏజీ హాస్పిటల్లో పరిస్థితి విషమంగా ఉంది. అతని ఆరోగ్య పరిస్థితి కూడా పూర్తిగా క్షీణించినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రజెంట్ మాత్రం ఈ విషయం తెలుసుకున్న మంత్రి ఆ లోకేష్ ఇప్పటికే హైదరాబాద్ కూడా చేరుకున్నారు. అయితే మహారాష్ట్ర ఆ యొక్క ప్రచారంలో చంద్రబాబు నాయుడు కూడా ఇప్పటికే అక్కడ ఆ కార్యక్రమాన్ని రద్దు చేసుకొని మధ్యాహ్నం కల్లా హైదరాబాద్ కూడా చేరుకుంటారు. ప్రజెంట్ గచ్చిబౌలిలోని ఏజీ హాస్పిటల్లో కూడా వైద్య చికిత్సలు అందిస్తున్నారు. అయితే చాలా కాలం నుంచి కూడా తీవ్ర అనారోగ్యంతో ramamurthy Naidu కూడా బాధపడుతున్నారు. అయితే ఈ హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యి దీనికి సంబంధించి వైద్య చికిత్సలు కూడా చేస్తున్న నేపథ్యంలో వైద్య చికిత్సలకు ramamurthy Naidu యొక్క శరీరము సహకరించడం లేదని చెప్పి కూడా మనకు కొంత సమాచారం తెలుస్తుంది. ప్రజెంట్ మాత్రము తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఇప్పటికే ఏఐజీ హాస్పిటల్ కూడా చేరుకుంటున్నారు. ఒక్కొక్కరిగా కుటుంబ సభ్యులందరూ కూడా ఏఐజీ హాస్పిటల్ చేరుకొని డాక్టర్ తో యొక్క ఆరోగ్య పరిస్థితి ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇప్పటికే ఈ యొక్క విషయం తెలుసుకున్న ఆ చాలా మంది టీడీపీ కార్యకర్తలు కూడా ఇప్పటికే హైదరాబాద్ కూడా బయలుదేరారు. ఏపీ నుంచి హైదరాబాద్ బయలుదేరిన ఆ పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆ పూర్తిగా అంటే హాస్పిటల్లో ఇంకా డాక్టర్స్ కూడా హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇంకా హాస్పిటల్లో డాక్టర్స్ మాత్రం ఇంకా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయలేదు. అతను ఏ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని మాత్రము డాక్టర్స్ చెప్తే కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రము ఆ యొక్క ramamurthy Naidu మాత్రం ఏజీ హాస్పిటల్ గచ్చిబౌలిలో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు.
Pavan, మంత్రి లోకేష్ కూడా అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆయన కూడా హైదరాబాద్ చేరుకున్నట్టు తెలుస్తుంది. ఆయన కూడా ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళే అవకాశం ఉందా?
అయితే ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఆ నేరుగా హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా చేరుకున్నారు. అక్కడి నుంచి ఒక పోలీ దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఆ రోడ్డు మార్గం ద్వారా గచ్చిబౌలిని ఏజీ హాస్పిటల్ కూడా చేరుకుంటారు. అక్కడ చేరుకున్న నేపథ్యంలో పూర్తిగా దీనికి సంబంధించి డాక్టర్స్ కూడా ఎప్పటికప్పుడు మాట్లాడి యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా మంత్రి ఆ నారా లోకేష్ కూడా తెలుసుకుంటారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ అతనికి అంటే డాక్టర్స్ ఇంకా ఒక ప్రత్యేకంగా ఒక మూడు బృందాలుగా ఏర్పడి ఒక రామ్మూర్తి నాయుడికి సంబంధించి ఒక వైద్య చికిత్సలు అందిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇక్కడ దీనికి సంబంధించి మాత్రము ఇంకా హాస్పిటల్ నుంచి అంటే ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారని మాత్రము హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తే దీనికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Pavan. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. దీంతో చంద్రబాబు నాయుడు మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకున్నట్లు తెలుస్తుంది. మధ్యాహ్నం ఆయన హైదరాబాద్ చేరుకున్నారు. ఇక చంద్రబాబు పర్యటన రద్దుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన రద్దుకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
Vijay, A P C M Chandrababu Naidu Maharashtra పర్యటన రద్దవడం జరిగింది. ఏదైతే నిన్న ఢిల్లీ వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సమావేశాల అనంతరం కూడా ఇక ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిసిన అనంతరం కూడా ఈ రోజు మహారాష్ట్ర పర్యటన అనేది ఉండడం జరిగింది. ఏదైతే మహారాష్ట్రలో ఎన్డీఏ బీజేపీ తరఫున అయితే కనుక ఇటు ఆ ఏదైతే ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రచారానికి అయితే కనుక పాల్గొని ఉండవలసినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయినప్పటికీ కూడా ఏదైతే ఇటు కొన్ని అనివార్య కారణాలంటే సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడైనటువంటి రామ్మూర్తి నాయుడు పరిస్థితి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈ రోజు మధ్యాహ్నం అయితే కనుక ఈ యొక్క ఆ యొక్క మహారాష్ట్ర పర్యటన అనేది రద్దు చేసుకుని హుటాహుటినైతే కనుక ఇటు ఢిల్లీ నుంచి ఇటు హైదరాబాద్ కి అయితే చేరుకోనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే మరోవైపు జనసేనాని పవన్ కళ్యాణ్ సైతం కూడా ఈ యొక్క ఆ మహారాష్ట్రలో ఏదైతే ఎన్డీఏ తరఫున ప్రచారాలు అనేది కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే కనుక రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇటు నారా లోకేష్ సైతం అసెంబ్లీ నుంచి ఏదైతే ఇటు ఏపీలో అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో విషయం తెలిసిన వెంటనే కూడా హుటాహుటిన హైదరాబాద్ కి చేరుకుంటున్నటువంటి పరిస్థితులు. అదేవిధంగా నారా లోకేష్ కి సైతం కూడా విశాఖపట్నం వెళ్లాల్సినటువంటి టూర్ ని సైతం కూడా రద్దు చేసుకొని ప్రస్తుతం అయితే కనుక ఇటు హైదరాబాద్ కి వెళ్ళడం జరుగుతూ ఉంది. మొత్తంగా ఇటు నారా వారి ఆ కుటుంబంలో విషాదం అయితే కనుక చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇటు సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు అదేవిధంగా నారా లోకేష్ సైతం పలు షెడ్యూల్స్ అయితే రద్దు చేసుకొని ఇటు హైదరాబాద్ కి అయితే చేరుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తా ఉంది. Vijay.
Right, thank you Santosh.